సర్వశక్తిమంతుడవు, సర్వాధికారివినైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించి బలపరచండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి. మీ కృప, మీ కాపుదల, దీవెన, సమాధానం దయచేయమని అడుగుతున్నాం. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, అలాగే టెట్ ఎగ్జామ్ రాస్తున్నారు బిడ్డలు చక్కని జ్ఞానము కాపుదలు ఇవ్వండి. రాయబోతున్న బిడ్డలకి మీ జ్ఞానం ఇచ్చి నడిపించండి. మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలు ఉంచండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని దీవించి బలపరిచి ఆశీర్వదించండి. విదేశాల్లో ఉండి ప్రభా డ్యూటీల కోసం, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ అక్కడ ఉద్యోగాలు చేస్తూ నడిపిస్తున్న బిడ్డలు బట్టి వందనాలు. వారికి ఆరోగ్యం దయచేయండి. డ్యూటీల విషయంలో మీకు ఆపుదల దయచేయని అడుగుతున్నాం. అలాగే ప్రభా నాయన చదువుతున్న బిడ్డలను ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. అలాగే ప్రభా దూర ప్రాంతాల నుండి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల విషయం ప్రార్థిస్తున్నాం. అట్లాగే తండ్రి హాస్టల్లో ఉండి చదువుతున్న బిడ్డలు, అలాగే ప్రభు డైలీ సర్వీస్ చేసి చదువుతున్న బిడ్డలు, వారందరి కోసం ప్రార్థిస్తున్నాం. మీ కృప, మీ దీవెన, మీ సమాధానం ఇవ్వండి. అలాగే ప్రభా అనారోగ్యంగా ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. మీరే దర్శించండి, బలపరచండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలందరినీ ఆశీర్వదించి లేవనెత్తి బలపరచని అడుగుతున్నాం. అయా నాయన నీ కృపలో బలపరిచి ఆశీర్వదించండి. అట్లాగే గర్భఫలం కావాల్సిన గర్భఫలం సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలు ఏర్పరచని అడుగుతున్నాం. అన్ని సంఘాలను సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఒక చక్కని ప్రవచనాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం ఉన్న మెస్సియాకు ఇవ్వబడినటువంటి ఐదు శ్రేష్టమైన అంశాలు, ఐదు గుణగణాలతో కూడిన పేర్లు మనం ధ్యానం చేస్తున్నాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి అని మనం చెప్పుకున్నాం. ఈరోజు సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును అని మనం చూస్తాం. The prince of piece, సమాధానకర్తయగు అధిపతి అని అంటే హీబ్రూలో షాలోమ్, సమాధానకర్త అనే పదాన్ని ఉపయోగించారండి. దాని అర్థం ఏంటంటే the peaceful prince, he shall promote and increase his government and peace without wars. ఆయన రాజే, ఆయన న్యాయాధిపతే, అయితే ఆయన చేతిలో ఏ ఆయుధము లేకుండానే, ఏ యుద్ధమో జరిగించకుండానే అందరి హృదయాల్లో, అందరి జీవితాలు, అందరి మధ్య ఆయన సమాధానం అనుగ్రహించేవాడు.
న్యాయాధిపతుల గ్రంథంలో ఆరో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో గిద్యోను ఆయనకు ఒక చక్కని పేరు పెడతాడు, యెహోవా సమాధానకర్త అని. యెహోవా షాలోమ్, షాలోమ్ అను మాటకు సమాధానకర్త అని అర్థం. కాబట్టి చాలామంది మనం గమనిస్తే షాలోమ్ బ్రదర్ అని చెప్పి చెప్తూ ఉంటారు. తప్పేమీ కాదు. యెహోవా షాలోమ్, ఆయన సమాధానకర్త అంటే యెహోవా నీకు సమాధానం ఇచ్చునుగాక అని. కీర్తన ఇరవై తొమ్మిది పదకొండులో ఇరవై తొమ్మిది పదకొండు అండి, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. తన ప్రజలకు అనగా ఆయనకి చెందిన బిడ్డలకు యెహోవా సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదిస్తాడని చెప్తున్నాడు. లూకా సువార్త రెండు పద్నాలుగులో ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానం కలుగునుగాక. ఆయనకిష్టులైన మనుషులకు, ఎవరైతే ఆయనకి ఇష్టమవుతారో, ఆయనకి నచ్చినట్టుగా జీవిస్తారో వాళ్ళకి దేవుడు సమాధానం ఇస్తానంటున్నాడు. భూమి మీదే, భూమి మీద దేవుడు సమాధానం కలుగజేస్తాడు. అలాగే యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడులో శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను అంటున్నాడు ఆయన. అలాగే యోహాను సువార్త పదహారు ముప్పై మూడులో నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీకు మీతో చెప్పుచున్నాను, లోకంలో మీకు శ్రమ కలుగుద్ది, ధైర్యం తెచ్చుకోండి అంటున్నాడు. కాబట్టి ఆయన యందు మనకు సమాధానము దేవుడు కలుగజేసేలాగా ఆయన సమాధానకర్తగా ఆయన వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన మనకు సమాధానకర్తగా కనిపిస్తూ ఉన్నాడు. సమాధానకర్తగా ఆయన మనకు అన్ని విషయాల్లో సమాధానాన్ని దయచేస్తూ ఉన్నాడు. అలాగే యెషయా గ్రంథం రెండు నాలుగులో చూస్తే అండి, ఆయన మధ్యవర్తి అయి అన్యజనులకు న్యాయము తీర్చును. దేవుడే మధ్యవర్తిగా ఉండి, ఇద్దరి మధ్య గొడవ వచ్చిందనుకోండి, ప్రాబ్లం వచ్చింది, అది ఎటు తెగనప్పుడు మధ్యవర్తి దగ్గరికి వెళ్తారు. ఆ మధ్యవర్తిగా యెహోవా ఉండి నేను వాళ్లకు న్యాయము తీరుస్తానంటున్నాడు. ఎవరైతే అన్యాయంగా తీర్చబడుతున్నారో వాళ్ళకు న్యాయం తీరుస్తానంటున్నాడు. అలాగే యోబు గ్రంథం తొమ్మిది ముప్పై మూడులో మా ఇద్దరి మీద చెయ్యి ఉంచగలిగిన మధ్యవర్తి మాకు లేడు అంటున్నాడు. ఇద్దరు అంటే దేవుడు, అలాగే ప్రజలమైన మనం, అన్యజనులమైన మనం. దేవునికి మనకి ఏంటి అని అంటే, పాపం చేసి మనము త్రోయబడ్డాం, పాపం చేసిన మనము బయటికి గెంటివేయబడ్డాం. అలాంటి మనకి మరలా దేవుని దగ్గర సమాధానం కావాలి, దేవుని దగ్గర మనకి శిక్ష నుంచి విడుదల కావాలి, దేవునితో సహవాసం కలగాలి అంటే ఖచ్చితంగా ఆయనతో సమాధానపడాలి. ఆయనతో సమాధాన పడే క్రమంలో అది ఎవరి వల్ల కాలేదు, కానీ ఇద్దరి మీద చేయించగలిగినటువంటి, అంటే ఇద్దరికి సంబంధించిన వ్యక్తి అయి ఉండాలి సమాధానపరచబడాలంటే, సమాధానపరచాలంటే.
ఇద్దరికి చెందిన లక్షణాలు కలిగి ఉండాలి. అలా ఉన్నవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే. యోబు ఆ మాట అంటున్నాడు, మా ఇద్దరి మీద చెయ్యి ఉంచదగిన మధ్యవర్తి మాకు లేడు అని. అలాగే ఎఫెసీ పత్రిక రెండు పద్నాలుగులో యేసు మనకు సమాధానమయ్యుండి ఉభయులను ఏకము చేసెను. ఆయనే మనకు సమాధానంగా సమాధానకర్తగా ఉండి ఉభయులను అనగా ఇజ్రాయేలీలను అన్యజనులైన మనల్ని ఆయన ఏకము చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నామండి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలో చాలా వివరంగా ఆ విషయాలు రాసుకుంటూ వస్తారు. అలాగే తిమోతి మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో చూస్తే, దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. చూసారండి, దేవునికి మనకి మధ్యవర్తిగా ఉండాలి అంటే అటు దైవ లక్షణాలు కలిగి ఉండాలి. అలాగే మన తరపున కూడా వకాల్తా పలకాలి అంటే మన లక్షణాలు కూడా కలిగి ఉండాలి, మన ప్రాబ్లమ్స్ తిరిగి ఉండాలి. అందుకని ఆయన నరావతారిగా వచ్చాడు. మన ప్రాబ్లమ్స్ ఎరిగిన దేవుడిగా ఆయన మనకు సహాయం చేయడానికి వచ్చాడు. అందుకే అంటున్నాడు, దేవునికి నరులకు మధ్యవర్తియు ఒక్కడే, ఆయన ఎవరో కాదు, క్రీస్తు యేసును నరుడు అని. దైవత్వం, దైవ లక్షణాలు కలిగి ఉండాలి. అలాగే మానవత్వం, మానవ లక్షణాలు కూడా కలిగి ఉండాలి. ఆయన పరిపూర్ణ మానవుడు అని, సారీ అండి, ఆయన పరిపూర్ణ మానవుడు అనే మాట, ఆయన పరిపూర్ణ దేవుడు అనే మాట లేఖనాలు ఎన్నో చోట్ల బైబిల్లో మనం చూస్తాం. అలాగే రోమపత్రిక ఐదు ఒకటిలో చూస్తే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందాము. మనకి సమాధానం ఎవరి ద్వారా కలుగుద్ది అంటే క్రీస్తు ద్వారానే. క్రీస్తు వచ్చి మనకి సమాధానం అనుగ్రహించడానికి తన ప్రాణాన్ని అర్పించాడు ఆయన. అలా దేవునితో మనల్ని ఆయన రక్తం ద్వారా మనల్ని కడిగి, ఆయన పరిశుద్ధుడు కనుక మనల్ని కూడా పరిశుద్ధుల్ని చేసి, మనల్ని కూడా పాప నుంచి విడుదల ఇచ్చి పరిశుద్ధులుగా మార్చి మనల్ని తండ్రితో సమాధానపరిచాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే ఆయనతో సహవాసం చేస్తే మనకు ఆశీర్వాదం కలుగుద్దని చెప్తున్నాడు. యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై ఒకటిలో చూస్తే అండి, ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానం కలుగును. ఆయనతో సహవాసం చేస్తున్నాము మనం. మన సహవాసం ఎవరితో మనల్ని మనం పరిశీలన చేసుకుందామండి. మన సహవాసం తండ్రితో కూడాను ఆయన కుమారుడైన క్రీస్తుతో కూడాను ఉన్నది అని యోహాను మొదటి పత్రిక ఒకటవ అధ్యాయములో మొదటి నుండి నాలుగు వచనాలు భక్తుడైన యోహాను రాస్తున్నాడు. అక్కడ ఆయనతో సహవాసం ఎందుకు చేయాలి, మేము ఎందుకు చేశాము, మిమ్మల్ని ఎందుకు చేయమంటున్నామని ఒక నాలుగు విషయాలు నాలుగు వచనాల్లో యోహాను తన మొదటి పత్రిక ఒకటో అధ్యాయంలో తెలియజేస్తారు. కాబట్టి ఆయనతో సహవాసం చేయాలి. అప్పుడు మనకి సమాధానం ఇస్తాడు, అన్నిటి నుంచి విడుదలిస్తాడు. దేవుని నుండి దూరమైన మానవుల్ని దేవుని ఉగ్రతా శిక్ష నుండి తప్పించి మరలా వారిని దేవునికి దగ్గరగా చేసి దేవునికి మానవులకు మధ్యవర్తిగా ఉండి సమాధానపరిచిన యేసు మనకు సమాధానకర్తయగు అధిపతి. షాలోమ్. యేసు దైవత్వాన్ని మన కోసం విడిచిపెట్టారు. మానవుడిగా దిగివచ్చి మన పాపాల కొరకు మరణించి నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించి మనల్ని నిత్య రాజ్యానికి వారసులుగా చేసిన మన ప్రభు అయిన యేసును మన నిజమైనటువంటి నిత్యుడైన దేవునిగా మన పరిశుద్ధ హృదయాలతో ఆయన ఆహ్వానిద్దాం. దేవుడు తన మాట దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.